రెండో వార్డు ప్రచారంలో దూసుకుపోతున్న నల్గొండ శ్రీనివాసులు. కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా గడప గడపకు ప్రచారం చేస్తున్న రెండో వార్డు కాంగ్రెస్ అభ్యర్థి శ్రీను. కాంగ్రెస్ నాయకులు కార్యకర్తల అండతో ఉత్సాహంగా ప్రచారం చేస్తూ ప్రతి ఒక్కరితో ప్రేమగా పలకరిస్తూ రెండో వార్డు ప్రజలు ఎటువంటి సమస్యలు ఉన్నా తను ఎప్పటికీ అండగా ఉంటానని అన్నారు. ఈ వార్డును అభివృద్ధి చేసేందుకు అహర్నిశలు కృషి చేస్తానని చెప్పారు. మంత్రి వాకిటి శ్రీహరి ఆత్మకూరు అభివృద్ధికి వందల కోట్లు తెచ్చారని, కృష్ణా నదిపై బ్రిడ్జి నిర్మాణం, నూతన ప్రభుత్వ ఆసుపత్రి, నూతన బస్టాండ్, చెరువు కట్ట డబుల్ రోడ్డు, కొత్తకోట నుండి ఆత్మకూరు మీదుగా 4 లైన్ల రోడ్డు, ఇలా చెప్పుకుంటే పోతే అనేక అభివృద్ధి కార్యక్రమాలు మున్సిపల్ ఎన్నికల అనంతరం శ్రీకారం చుట్టనున్నారని, ఇన్ని చేస్తున్న మంత్రి వాకిటి శ్రీహరికి మున్సిపల్ ఎన్నికల్లో 10 వార్డుల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి బహుమతిగా ఇవ్వాలని నల్గొండ శ్రీను అన్నారు.
చేసినాడు సాయము, ఏనాడు తప్పలేదు నమ్ముకున్న న్యాయము.
వెనకల నుంచి అందరూ వస్తారు కదా,
జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం! వాకిటి నాయకత్వం! నల్గొండ గారికి, నల్గొండ గారికి, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! టీఆర్ఎస్ నాయకత్వం, టీఆర్ఎస్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! నల్గొండ శ్రీని గారికి, నల్గొండ శ్రీని గారికి, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే!
హస్తం గుర్తుకే చెప్పండి, హస్తం గుర్తుకే. ఏమన్నారు ఎవరా?
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే!
రండి సర్పంచ్ సాబ్, మీరు రాకపోతే ఎట్లా సర్పంచ్ సాబ్?
తెలంగాణ ఉద్యమాల ఎగిరే జెండై, తెలంగాణ ఉద్యమాల ఎగిరే జెండై, ఆత్మకూరు గడ్డ మీద పొద్దై పలిచే అభివృద్ధి లక్ష్యమంటూ సేవ ఊపిరిగా ముందుకు వస్తున్నాడు.
శ్రీయన్న నాయకత్వం, శ్రీయన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. హస్తం గుర్తుకే, నల్గొండ సీను గారికి, నల్గొండ సీను గారికి, హస్తం గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పట్రా. ఛార్జింగ్ లేదంటనా? దీంట్లో 1 పాయింటే ఉందని చెప్పి. కొత్తిమీర కట్ట పట్టుకో, కొత్తిమీర కట్ట ఒకటి.
పోనీ లేదని జరుగు, ఏం లేదు. అరే వస్తారు వినాయకుడు లెక్క ముందరికి వస్తాడు. ఫస్ట్ పూజ.
అట్లా అది అది అది
చికెన్ ఇక్కడ తిప్పు, ఇక్కడ తిప్పు.
ఫేస్ కనిపిస్తలేదు.
అందరికీ నమస్కారము. ఆత్మకూరు మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు రెండవ వార్డులో మన శ్రీనివాసులు గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. మన మంత్రి గారి వాకిశ్రీ గారి ఆశీస్సులతో పోటీ చేయడం జరుగుతున్నది. సో యాక్చువల్గా ఈ రెండో వార్డులో ఉన్న సమస్యలేంది, శ్రీనివాసులు గెలిస్తే సమస్యలు ఎలా తను తీర్చగలడు, అన్ని ప్రజలకు వివరంగా తెలియజేసుకుంటూ మేము ప్రచారం నిర్వహించడం జరిగింది.
ఆత్మకూరు ఎన్నో గత కొన్ని సంవత్సరాలుగా రెవెన్యూ డివిజన్ కోసం కానీ వివిధ సమస్యల గురించి పోరాటాలు చేస్తున్నారు. ఇప్పుడు మనకు పై రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. మనకు పైన మన పైన మన మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరన్న గారు, మంత్రి గారు, మన మంత్రి గారు కూడా ఉన్నారు. సో మనకు సమస్యలన్నీ తీరాలంటే మనము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే ధైర్యంగా వీళ్ళు కూడా పోయి గెలిచిన కౌన్సిలర్లు ధైర్యంగా పోయి పనులు అడిగి పనులు చేపించగలుగుతారు, ఉన్న సమస్యలు పరిష్కరించగలుగుతారు. దయచేసి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఆత్మకూరు పట్టణాన్ని మనం అందరం కలిసి బాగుపరుచుకుందాం. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై వాకిటి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా మంత్రి వాకిటి శ్రీహరి ఆదేశానుసారంగా ఈరోజు నాపై నమ్మకం ఉంచి ఆత్మకూరు రెండో వార్డు టికెట్ ఇవ్వడం జరిగింది. అన్న, నీకు మాటిస్తున్నాం, గత 60 ఏళ్ళ కలని ఈరోజు ఆత్మకూరు గద్వాల నుంచి ఆత్మకూరుకు పోయే ఏదైతే వంతెన ఉందో గత నాయకులు పట్టించుకోలేదు. ఈరోజు మీరు మంజూరు చేయడం జరిగింది, 123 కోట్లతో మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో గత పాలకులు బీజేపీ బీఆర్ఎస్ పాలించారు. ఈ ఆత్మకూరు ఎటువంటి డెవలప్మెంట్ లేదు. అది ఆత్మకూరు ప్రజలు కళ్ళగడ్డ ముందు కళ్ళ ముందు తెలుస్తూ ఉంది. కానీ దయచేసి మీ అందరు గుర్తుపెట్టుకోవాలి ఓటర్ మహాశయులారా, మీరు వాళ్ళ కళ్ళబోలు మాటలు నమ్మి గతంలో పాలించనీకి 6 సీట్లు బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిండ్రు, ప్రశ్నించనీకి 4 సీట్లు బీజేపీలకు ఇస్తే ఇద్దరు కుమ్మకే ఆత్మకూరు ఏ విధంగా నాశనం చేసిన సంగతి కూడా ఆత్మకూరు ప్రజలంతా గుర్తించుకోవాలి.
ఫోన్ లైట్ ఫోన్ లైట్.
ఎందుకంటే మేము పదే పదే ఆ రోజు 10 గంటలకి నుంచి కొట్లాడుతూ ఉన్నాం, వీరు అన్యాయం చేస్తుర్రు, ఆత్మకూరు నాశనం పట్టిస్తున్నారు కొట్లాడుకుంటా ప్రజల పక్షాన్ని కొట్లాడుకుంటా మేము ముందుకు వచ్చినాం. అదేవిధంగా మొన్న జరిగిన 2 సంవత్సరాల కింద ఎలక్షన్లో మీరందరూ ఆశీర్వాదం ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. అదేవిధంగా ఇక్కడ మన ఎమ్మెల్యే గారు గెలవడం జరిగింది. మీ ఒక్క ఓటుతోనే ఈరోజు మనకు మంత్రి ఎమ్మెల్యే గారు గెలవడం జరిగింది, మంత్రి రావడం జరిగింది. ఆ మంత్రి వచ్చిన వెంటనే మనకి ఎక్కడ కూడా ఇబ్బంది కలిగించకుండా నేను తెలియనప్పుడే వీళ్ళు నన్ను ఆశీర్వదించి మెజార్టీ ఇచ్చారు అని చెప్పేసి ఏదో ఒకటి చేయాలి ఆత్మకూరుకి అని చెప్పి తన తపనతో, తన ఆలోచనతో, తన మొత్తం సంకల్పం మొత్తం ఆత్మకూరుకి ఏదో ఒకటి చేయాలని తన ఆలోచన గట్టిగా పెట్టుకున్నాడు. ఆ గట్టిగా పెట్టుకున్న ఆ కోణాలనే ఈరోజు 400 కోట్ల రూపాయలు ఆత్మకూరుకు తేవడం జరిగింది. గతంలో ఏ నాయకుడు కాలేదు. మీరు అందరూ గుర్తించుకోవాలి, ఆత్మకూరు ప్రజలు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ అందరూ గుర్తించుకోవాలి, ప్రజలు కూడా గుర్తించుకోవాలి. ఎందుకొరకంటే 400 కోట్లు ఈరోజు తేవడం ఎందుకు జరిగిందంటే 123 కోట్లు బ్రిడ్జ్, అదేవిధంగా ఈ 30 కోట్లతో హాస్పిటల్, 50 పడకల ఆసుపత్రులు, అదేవిధంగా 15 కోట్లతోన ఆత్మకూరు మున్సిపల్ డెవలప్మెంట్ పనులకు, అదేవిధంగా చెరుకుగడ్డ సుందరీకరణకు, అదేవిధంగా పార్కులు, అదేవిధంగా మంచి మంచి పార్కుల కోసం కాకుండా అదే ఆ డెవలప్మెంట్ కోసం కాకుండా అదేవిధంగా 7 కోట్ల రూపాయలు మంజూరు జరిగింది. అదే వీధులలో సీసీ రోడ్లకు డ్రైనేజీలకు 7 కోట్ల వరకు మంజూరు చేయడం జరిగింది. మీరందరూ ఓటర్లు అందరూ ఆలోచించాలా. గతంలో వాళ్ళకి నమ్మి మోసపోయి వాళ్ళు ఇచ్చే మందు, వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకొని మోసపోయి ఓటేసి ఏ విధంగా అయితే మీరు 6 ఏళ్ళు బాధపడ్డారో అవన్నీ ఈ రోజు తొలగిపోతాయి, 11 తారీఖు తొలగిపోతాయి. ఎందుకంటే మీరు పట్టినట్టు పీడ ఈ 11 తారీఖు తీర్పిస్తారు ప్రజలు అని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే అతని తపనంతా, మేష తపనంతా ఒకటే ఉంది, నాకు అవకాశం ఇవ్వండి, నేను మంత్రిగా ఉన్నా, నాకు అవకాశం ఇచ్చి ఆత్మకూరు మున్సిపాలిటీ కైవసం నాకు చేసి నాకు ఇవ్వండి, నేను తెచ్చిన 400 కోట్లు ఉన్నామో అదనంగా 400 కోట్లు తెచ్చి కూడా మీకు డెవలప్మెంట్ చేస్తా. కాకపోతే 2027లో కూడా బైఫర్కేషన్లో నేను కొట్లాడి మీకు డివిజన్ తేవాలన్నా, నేను కొట్లాడి మీకు బైఫర్కేషన్లో కాన్స్టిట్యున్సీ కావాలన్నా ఇక్కడ మున్సిపాలిటీ కైవసం చేసుకోవాలని చెప్పేసి అతన్ని ప్రతిసారి చెప్పడం జరుగుతుంది.
జై శ్రీహరణ.
ఎందుకంటే ఈ మున్సిపాలిటీ వస్తేనే రేపు సీఎం రేవంత్ రెడ్డి దగ్గర పోయి కొట్లాడి తెచ్చుకోగలుగుతాడు, చేయగలుగుతాడు. మనం కూడా ఆలోచించాలి, మనం తీర్పిస్తేనే కదా, అతను బలం ఇస్తేనే కదా పోయి తెచ్చుకునేది. కానీ మీరంతా ఆలోచన చేయాలి జనాలంతా కోరుకుంటూ రెండో వాళ్ళ ఇక ఈ 10 రోజుల్లో నేను ప్రచారంలో భాగంలో, ఈ ప్రచారంలో భాగంలో నేను చూస్తా ఉన్నా శివాజీనగర్ మొత్తం చాలా మటుకు కూడా నీళ్ళ problem, drainage problem, CC road problem చాలా ఉంది, వీధి లైట్ల ప్రాబ్లం చాలా ఉంది. మన గత పాలకులు ఏ విధంగా పాలించారు ఇక్కడ ప్రజలు చూస్తే చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఏం అడగలేక ఎందుకు అడగలేకపోయినరు? కనీసం నువ్వేం చేయకున్నా పర్లేదు, ముక్కడైతే నీళ్ళు లేకపోతే కూడా మరి పరిపాలన చేయాలని కూడా మీరంతా ఆలోచన చేయాలి నాయకులారా. ఇది పద్ధతి కాదు, మీ నిర్ణయమే తప్పు. ఎందుకంటే ఇక్కడ చాలా అమాయకులు ఉన్నారు, మిమ్మల్ని గట్టిగా అడగలేకపోయినరు. కనీసం నీళ్ళు లేకపోకుండా మీరు రాజకీయాలు చేస్తున్నా నాకు అర్థం కాలే. కనీసం మోరి కట్టకపోవడం నాకు అర్థం కాలే. ఇక్కడ నుంచే మున్సిపల్ చైర్మన్గా అతను ప్రాతినిధ్యం వహించిండు. అదేవిధంగా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా వచ్చి ఏదో అన్ని రకాలుగా మేము మళ్ళీ చేస్తాం, మళ్ళీ మేము అధికారం కోసం ఏదో కళ్ళబోలు మాటలు చెప్తా ఉన్నారు అందరికీ కూడా. మీరు అందరు మోసపోకండి. మీకు అండా దండ కొండ శ్రీహరణ మంత్రి గారు మీకు అందరికీ అండా తోడుగా ఉంటాడు. ఆత్మకూరు అభివృద్ధి పథకాలు నడిపిస్తానని కోరుకుంటూ మీరు రేపు జరగబోయే 11 తారీఖు మీరు ఇచ్చే తీర్పు ఆత్మకూరు 10కి 10 సీట్లు గెలిపిస్తానని కోరుకుంటూ ఆత్మకూరు మా ఓటర్ మహాశయులకు అందరికీ మరొకసారి విజ్ఞప్తి తెలుసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్, జై శ్రీహరణ.